జగిత్యాల జిల్లా మెట్పల్లి ఈ రోజు దొడ్డి కొమురయ్య వర్ధంతి పురస్కరించుకుని కురుమ సంఘం మెట్పల్లి వారి ఆధ్వర్యంలో పాత బస్టాండ్ వద్ద గల దొడ్డి కొమురయ్య విగ్రహానికి ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ మరియు తూల ఉమా రాజేందర్ పూలమాలలు వేసి ఘనంగా వర్ధంతి వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం దొడ్డి కొమురయ్య విగ్రహానికి ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలని కురుమ సంఘం నాయకులు ఎమ్మెల్యేని కోరారు. తెలంగాణ పాఠ్య పుస్తకాల్లో ఆయన జీవిత చరిత్ర చేర్చాలని కోరారు. ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ మాట్లాడుతూ దొడ్డి కొమరయ్య త్యాగాలను తెలంగాణ ప్రజలు మరవలేరని, ఆయన తెలంగాణ కోసం పేదల కోసం పోరాటం చాలా పెద్ద ఎత్తున చేశారని, అలాగే దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటుకు అలాగే పుస్తకాల్లో చేర్చడానికి ప్రభుత్వానికి మరియు సీఎం దృష్టికి తీసుకెళ్తానన్నారు. ఈ కార్యక్రమంలో కురుమ సంఘం అధ్యక్షులు కోట రమేష్, పెద్ద సాయన్న, గడ్డం మల్లేష్, నరసయ్య, కోరే రమేష్, మల్లేష్, చిన్న గంగారం, గంగారం సురేష్, కోడే రవి, కోడే చిన్న గంగారం, కోట మహేష్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాటంలో అమరు అమరవీరుడు దొడ్డి కొమరయ్య గారికి జోహార్ దొడ్డి కొమరయ్య.
దొడ్డి కొమురయ్య తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడైనటువంటి వ్యక్తి. దొడ్డి కొమురయ్య డెబ్బై డెబ్బై వర్ధంతి సందర్భంగా మెట్పల్లి పట్టణంలో ఆయనకు నివాళులర్పిస్తూ వల్ల మేమంతా కూడా ఆ జాతికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఆర్గనైజ్ చేసి స్థానిక ఎమ్మెల్యే సంజయ్ గారు మేమంతా కూడా దండ వేసి వారికి నివాళులర్పించడం జరిగింది. దొడ్డి కొమురయ్య ఎందరికో స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి, తొలి అమరవీరుడు. కాబట్టి దొడ్డి కొమురయ్య లాంటి అమరవీరుణ్ణి స్ఫూర్తిగా తీసుకోవాలి. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ దొడ్డి కొమురయ్య విగ్రహాన్ని కూడా హైదరాబాదులో ట్యాంక్ బండ్ పైన విగ్రహాన్ని పెట్టి అందరికీ స్ఫూర్తినిచ్చేటువంటి విధంగా నిర్ణయం తీసుకొని వెంటనే ఈ ఇప్పుడు అమరవీరుల విగ్రహాలు ఏవైతే పెట్టాలనేది ఒక ఆలోచన చేస్తుందో ఖచ్చితంగా దొడ్డి కొమురయ్య విగ్రహం కూడా అక్కడ ఉండే విధంగా చూడాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను.
దొడ్డి కొమురయ్య గారికి నిజమైన నివాళి అర్పించాలంటే నా యువతను కోరేది ఒకటే, వారి ఉద్యమ స్ఫూర్తిని మీరందరూ కూడా వారి ఉద్యమ స్ఫూర్తిని మీరు అందరు కూడా దయచేసి తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే వారి ఉద్యమ స్ఫూర్తి మన యువత అందరికీ కూడా నిజమైన స్ఫూర్తి అంటే వారి ఉద్యమ స్ఫూర్తి. ఆ కాలంలో వారు చేసిన పోరాటం, వారు ఆరంభించిన పోరాటం ఇప్పటికి కూడా గుర్తుండిపోయిందంటే దానివల్ల జరిగిన మంచి మార్పులు ఏవైతున్నాయో మనకు కూడా ఇవాళ సమాజంలో మనందరం కూడా వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి కోరుతూ, అట్లానే మా ఉమ్మమ్మ గారు చెప్పినట్టు తప్పకుండా ప్రభుత్వం దొడ్డి కొమురయ్య గారి విగ్రహాన్ని మన ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలి. ఎందుకంటే గొప్ప స్ఫూర్తి, గొప్ప ఉద్యమ స్ఫూర్తి ఉన్న నా నాయకుడు వారు కాబట్టి మా అందరికి కూడా స్ఫూర్తిగా వారిని వారి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పి ప్రస్తుత గవర్నమెంట్ కోరుతా ఉన్నాం. తప్పకుండా ముందు భవిష్యత్తులో అందరి ఎమ్మెల్యేలు మా పార్టీ తరఫున కూడా వచ్చి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయబోతా ఉన్నాం, దొడ్డి కొమురయ్య గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం.